పిల్లలకు స్కూల్ నాలుగు స్కూల్ బాగు చేస్తారని దాన్ని విమర్శిస్తారు. మా స్కూల్ ఎర్రగుంట్ల 50 సంవత్సరాలు చేశారు. ఇది స్కూల్ కావాల్సిన వాటర్ సప్లై అంటే ఉంది సార్, ఉన్నాయి సార్ అన్న. విద్యుత్ కావాలంటే ఆటోమేటిక్ ఏం కావాలా?
అందరికీ నమస్కారం. నా పేరు సింధూర. నేను ఒక IT ఎంప్లాయీని. నా తిరువూరు నియోజకవర్గం మాది. సో ఈరోజు మన జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ను ఆర్గనైజ్ చేస్తూ మన వైసీపీ పార్టీ నుంచి మన వంతు మనం ప్రజలకు సేవ్ చేయాలి అని చెప్పి మన జగనన్న ఎన్నో వ్యూహాలు, ఎన్నో లైక్ స్కీమ్స్ అవన్నీ తీసుకొచ్చి ప్రజలకు చాలా చేస్తున్నారు. బట్ మన వంతు మనం సాయం చేయాలి కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ఒక గిఫ్ట్ లాగా, ప్లస్ ఆ గిఫ్ట్ కూడా మనం ప్రజలకి హెల్ప్ అయ్యేలా ఉండాలి అని చెప్పి బ్లడ్ డొనేషన్ క్యాంప్ తలసేమియా బాధితులు, సో వాళ్ళ ఆర్గనైజేషన్ సాయంతో మనం ఈరోజు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం. అండ్ అలాంగ్ విత్ that మనం మన జగనన్న కోసం ఎంతో కొంత చేయాలి కాబట్టి నేను ఇది అందరికీ రిక్వెస్ట్ లాగా చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఎలక్షన్స్లో మనం ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మన రాజశేఖర రెడ్డి గారి ఫ్యాన్స్ అండ్ జగనన్న ఫ్యాన్స్ అందరూ బయటకు వచ్చి, మనకి ఇంకా ఎలక్షన్స్ చాలా దగ్గరలో ఉన్నాయి కాబట్టి, సో అందరికీ ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్. అందరూ వచ్చి తమ వంతు తమ సాయం చేసి మళ్ళీ మన జగనన్న ప్రభుత్వాన్ని why not 175 అనే స్లోగాన్ని మళ్ళీ మనం ప్రూవ్ చేస్తూ 175 సీట్స్తో ఈసారి మనం ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ చేయాలి. ఇది మన జగనన్నకి ఇచ్చే ఇవ్వబోయే గిఫ్ట్.
ఇప్పటివరకు ఎంతమంది బ్లడ్ డొనేట్ చేసింది?
ఇప్పటి వరకు అరౌండ్ ఒక 50 members, just in a span of 1 hour మనం 50 యూనిట్స్ ఆఫ్ బ్లడ్ని కలెక్ట్ చేసాం. So will definitely reach 200 today by 2 or 3 o'clock. So I think it is like a major milestone. ఖచ్చితంగా ఇది చాలా పెద్ద విషయమే. లైక్ మనం ఇంత బ్లడ్ కలెక్ట్ చేసి మనం తలసీమియా వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తున్నాం. అండ్ ఆర్గనైజేషన్ వాళ్ళకి కూడా మనం చాలా we should be very thankful. They were very like వాళ్ళు చాలా చేశారు ఈ రోజు వరకు. ఒక all like thalassemia అంటే 20 డేస్కి బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది. So they were doing so many activities like this. So మన పార్టీ నుంచి మనం దీంట్లో ఒక one of the member like మనం చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. మన పార్టీ ఇలాంటివి చాలా యాక్టివిటీస్ చేస్తుంది. This is one among them, that's it.
ముఖ్యమంత్రి వర్యులకు పులివెందుల పులిబిడ్డ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూకట్పల్లి వైఎస్ఆర్సీపీ అభిమానులందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అభివృద్ధి అంటే, సంక్షేమం అంటే ఏదో భారతదేశానికి తెలియజెప్పిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అతి చిన్న వయసులో పార్టీ పెట్టి బాధ్యతలు భుజానికి వేసుకొని మొక్కవోని దీక్షతోటి ప్రయత్నం చేసి ఒక యువకునికి ఉదాహరణగా ఈరోజు భవిష్యత్ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరన్నా చదువు సంధ్య తిరగకపోయినా లేదా పెద్దల మాట వినకపోయినా నువ్వు జగన్మోహన్ చూసి నేర్చుకోరా అనే పరిస్థితి చేయగలిగిన నాయకుడు. అంత దీక్షతోటి వేల కిలోమీటర్లు నడిచి రాష్ట్రంలో తిరిగి ప్రతి ఒక్కరి బాధలు తెలుసుకొని అదే బాధలతో దాన్ని సంక్షేమంగా రూపొందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కొంతమంది చెప్తున్నారు నేను ఎల్లో బుక్ రాసినా గ్రీన్ బుక్ రాసినా అని మీడియాలలో, కానీ అసలు ఏమి రాయాలంటే అక్కడున్న ప్రజలకు, పేద ప్రజలకు అవసరమైనది రాసుకొని వచ్చి సంక్షేమం చేసినాడు కాబట్టి 2019లో 151 ఇచ్చారు.
కార్యక్రమానికి వచ్చినటువంటి రాజన్న అభిమానులు,
రేపు 2024లో 175 కూడా ఏ విధమైన అనుమానం లేకుండా జగన్మోహన్ రెడ్డికి వస్తాయి.
జగనన్న అభిమానులు, తలసేమియా బాధితుల కోసం
సో మేము కూడా మా కూకట్పల్లిలో ఉన్నది ఏంటంటే, మీకు తెలుసు Telugu రాష్ట్రాల్లో కూకట్పల్లిలో మాది అడ్డా మాది అడ్డా అన్న గత 2 సార్లు కూడా దిమ్మ తిరిగే సమాధానం చెప్పడంలో వైఎస్ఆర్సీపీ అభిమానులు ముఖ్య పాత్ర పోషించారు.
రక్తదానం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడాను రక్తదాన శిబిరం దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాం.
సో రేపు రాబోయే 2024 ఎలక్షన్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఇదే తీరుగా అందరూ ప్రయత్నం చేసి మన గ్రామాలకు వెళ్ళి ఒక వారం రోజులు, 10 రోజులు, 10 రోజులు వీలున్న కాడికి సెలవులు పెట్టేసి అందరినీ మనం ఈ సంక్షేమాలన్నీ బయట నుంచి మనం చూస్తున్నాం, ఎక్కడ ఏం జరుగుతున్నాయి ఎక్కడ ఏం జరుగుతున్నాయి అనేదాన్ని తెలియజేసి 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 2024లో ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టడానికి కృషి చేయాలని అందరినీ కోరుకుంటున్నా.
జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తలసేమియా బాధితుల కోసం ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరం దగ్గరికి జగనన్న అభిమానులు, రాజన్న అభిమానులు అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడాను రక్తదాన శిబిరం
మరొకసారి అందరి తరపున జగన్మోహన్ రెడ్డికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
జై జగన్.
ప్రాక్టీసింగ్ కంపెనీ సెక్రటరీని, ఆడిట్ ఫర్మ్ ఉంది. ఇక్కడ ఈరోజు వైఎస్ఆర్సీపీ అభిమానులు చేస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా స్వచ్ఛందంగా నేను ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో, తర్వాత ఆయన చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకి నా వంతు బాధ్యతగా రక్తదానం చేయడానికి వచ్చాను. వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైనటువంటి అభిమానం ఉంది మనకి. ఎందుకంటే ఒక వ్యక్తిగా కాదు, ఆయన గొప్ప ఒక స్టేట్స్ మ్యాను. అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత, అంబేద్కర్ తర్వాత అంబేద్కర్కి నిజమైనటువంటి వారసుడు, పెత్తనందారులకి కుల వ్యవస్థకి వ్యతిరేకంగా ప్రపంచంలోని అంటే దేశంలోని ఏ నాయకుడు ఏ పార్టీ చేయని విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఒక్క రూపాయి కూడా అవినీతి లేకోకుండా ప్రజలకు అందించి నిజమైనటువంటి ఎంపవర్మెంట్ని ప్రజలందరికీ కూడా తీసుకెళ్ళడానికి ఒక యజ్ఞంలాగా చేస్తున్నారు. వారికి సపోర్టుగా చేయడానికి నేను, నా మిత్ర బృందము, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా కొన్ని లక్షల మంది ఒక సైన్యంలాగా ఏర్పడి పనిచేయాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఈరోజు కలవాలనుకుంటున్నాం. So once again happy birthday Jagananna. So wish all the best.